హాయ్ అండి, welcome to our channel Swapna crazy vlogs. ఇక్కడైతే నేను పాలకూర హార్వెస్ట్ చేస్తున్నానండి. ఎంత పెద్ద పెద్ద ఆకో చూడండి, క్రోటన్ ఆకులాగా వచ్చింది. ఓన్లీ కిచెన్ కంపోస్ట్తో మాత్రమే అండి. కిచెన్ పీ కిచెన్లో వచ్చే వ్యర్థాలతో మాత్రమే నేను ఇది ఆకుకూర అనేది పండించానండి ఈ బాక్స్లో అయితే. ఇక్కడ ఇప్పుడు చూస్తున్న ఆయిల్ can అయితే ఇంతవరకు మీకు సుపరిచితమే, ఎందుకంటే ఇప్పటికి ఒక ఐదారు సార్లు ఇందులో హార్వెస్ట్ చేశాను. చాలా అంటే చాలా లేతగా ఆ కలర్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. లష్కీ గ్రీన్ను చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మార్కెట్లో కొన్న ఆకుకూర కంటే ఈ ఆకుకూర షైనింగ్గా అలాగే చాలా పలుచుగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. చూస్తుంటే తెలుస్తుంది కదండి, ఒక కట్ట పైన అయిపోయిందండి పాలకూర. మనకి ఎంత ఆర్గానిక్గా పెంచుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పప్పు చేశానండి, సూపర్ టేస్ట్ అన్నమాట. చాలా కమ్మటి పప్పు రెడీ అయింది దీంతో. మీరు కూడా వీలున్న వాళ్ళు గార్డెనింగ్ చేసుకొని పెంచుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.